పిన్ని కొత్తగా వచ్చారు ఆ పోర్షన్ లోకి ఆ నిన్ననే వచ్చారు బుట్టడు మల్లె తీసుకెళ్తున్నారా ఇంట్లో ఎంతమంది ఉన్నారా ఏంటో ఎంతమంది ఏమిటి ఉన్నది భార్య భర్తే ఒక్క వారికి బుట్టడు పువ్వులా అన్ని పూలతో ఏం చేస్తాడో ఏంటో ఏవైనా ఈ సంగతి మనం ఆరా తీయాల్సిందే మీనాక్షి ఎదురింట్లో ఉన్నావా వాళ్ళని పరిచయం చేసుకున్నావా నిన్న వాళ్ళు రాగానే పరిచయం చేసుకున్నాను అయితే మరి ఆదేశం దేనికి వెళ్లి క్లూ లాగుదాం ఆ రండి రండమ్మ రండి అమ్మాయి స్వప్న ఇదిగో ఈవిడేమో మాధవి నమస్తే ఈవిడే శోభ ఈవిడే సావిత్రమ్మ గారు ఆవిడే లత హలో ఆవిడే వాణి వీళ్ళందరూ ఈ కాలనీ మెంబర్స్ అమ్మా వీళ్ళందరినీ నీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను కూర్చోండి రండమ్మా కూర్చుందాం కాఫీ తీసుకుంటారా కూల్ డ్రింక్స్ డ్రి అబ్బే వద్దండి ఇప్పుడే మా ఇంటి దగ్గర తీసుకుని ఆ మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు ఆయన హిట్లర్ గారు ఆఫీస్ లో మేనేజర్ గా వర్క్ చేస్తున్నారు మీరు కూడా జాబ్ చేసేదాన్ని మ్యారేజ్ అయిన తర్వాత మానేశాను అవన్నీ మల్లెపూలే అనుకుంటా అనుకుంటా ఏంటి మల్లెపూలే అబ్బే అలాంటిదేం లేదండి సిన తన నానీ దిగనలుగా ల ఏంటి వాళ్ళ తెగరిచిపోతున్నాయో కారణం ఉందా ఏ

రిజర్వేషన్ల విషయంలో ప్రతిపక్షాల తీర్మానం రాష్ట్రంలో డెంగ్యూ వ్యాధి నివారణకు ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకుంటున్నట్టుగా ముఖ్యమంత్రి ప్రకటన చేశారు ఇప్పుడు అందిన వార్త నగరంలో వికాస్ బ్యాంక్ హఠాత్తుగా మూసివేత ఈ విషయం తెలిసి ఆ బ్యాంకులో డబ్బు దాచుకున్న వందలాది మంది డిపాజిటర్లు బ్యాంకు ముందు గుమ్ముగూడి నినాదాలు చేశారు ఎంతో మంది తమ పిల్లల పెళ్లిళ్లకై దాచుకున్న డబ్బు తిరిగి రాదని తెలిసి ఏడుస్తున్న వాణిలో బ్యాంకు ఆవరణంతా హృదయ విధానకంగా తయారైంది బ్యారాలని సెటిల్ చేసి హోటల్ లో టిఫిన్ ఎలా ఎలాగొచ్చాను రా ఉంటాను ఎవరు లేదట్టి సార్ పూరి రెడీ ఏంట పూరి మీద చేయి పెట్టి తీసుకొస్తామేంటి కిందడితే చేయి కాలద్దని భలే జోకరవాయ నువ్వు ఆల్రెడీ మూడు సార్లు కిందడి మరి ఈ సప్లైర్ గడే బస్సు లోండి నన్ను తోసేసి నరకం చూపించిన కండక్టర్ లాగా ఉన్నట్టు డౌట్ ఆడే ఆడే పంచర్ వేస్తాను ఏం కావాలే నువ్వా ఏం షాప్ తిన్నావా కండక్టర్ వచ్చాక పంచర్ అయ్యిలే సర్లే గేట్ ఉన్నాయో చెప్పు పచ్చగడ్డి ఎండుగడ్డి తవుడు చెక్క కందిగట్ట నీ కంటికి నేను పశువులే కనబడుతున్నాం అత్తానికి అడిగారు కదా పశువులేంటారమ్మా ఇచ్చాడు అనమాట సరే తినడానికి అవుతున్నాయా ఇడ్లీ పూరి వడ ఉప్మా దోశ కాదు ప్లేట్ ప్లేట్ గురించి తెలుసుకొని దోశ గురించి ఏయ్ ఏ దోశ కావాలి ప్లెయిన్ దోశ ఆనియన్ దోశ మసాలా దోశ సెట్ దోశ వీట్ దోశ స్టీమ్ దోశ సెవెంటీ ఎన్ఎం దోశ ఐమాక్స్ దోశ మైసూర్ దోశ ఏటే ఈ హోటల్ లో ఇన్ని టైప్ దోశలు ముందు హోటల్ లో ఎన్ని రకాల దోశలున్నాయో తెలుసుకో అలాగే ఆ తర్వాత ఏ దోశ కావాలో అలోహించుకో ఆ తర్వాత ఆర్డర్ ఆగా ఆగా గివింగ్ రెస్పెక్ట్ టేకింగ్ రెస్పెక్ట్ నువ్వు ఇప్పుడు సప్లర్ వే నేను కస్టమర్ కస్టమర్ గేట్ కావాలో తీసుకురా సార్ మీకు ఏ దోశ కావాలో చెప్పండి సార్ టోపీ దోశ టోపీ దోశ ఏ టోపీ దోశ అంటే కొట్టని అర్థం కాలేదా తప్ప అది టోపీ దోశ ఇది టోపీ దోశ ఆ ఎలాగొన్నారండి సప్లర్ లే టోపీ దోశ అంటే తెలుగునోళ్ళందరికీ సప్లర్ ఉద్యోగం ఇచ్చేస్తే ఎంత స్టార్ హోటల్ అయినా మటాషే పైప్తే ఈ హోటల్లో ఎన్ని రకాల దోశలున్నాయో తెలుసుకోవాలట అప్పుడు రావాలట ఆటర్వ్వాలట నీలా చదువు రానూ దాన్ని మామూలు దోచంటారు నాటి చదువు వచ్చిన వైట్ క్లాసులు అందరూ టోటా అర్థమైందా ఎలా తీసు రెండు సార్లు నువ్వు నాకు జల కొట్టావు కద్రా ఈసారి నేను నీకు జల కొడతాను నువ్వు తీసుకొచ్చే దోశలో ఈ వెంటేసి నీ సప్లై పోస్ట్ పంచర్ నీ నింటికి ఇంటికి పంపించకపోతే నా పేరు అయ్యే కాదు ఫోన్ కాఫీ ఇప్పుడే తీసుకొచ్చామని నెక్స్ట్ ఏంటని అడుగుతున్నావు తెచ్చాం కదా అంద వేళ పడిపోయినట్టుందండి ఎరుకు వేరుకోను ఇటు బయట పడిసాడు బోటలో పడిసాడు అంతవరకు టైం వేస్ట్ చేయడం దేనికి చట్నీ అని తిందాం నువ్వు ఇప్పుడు మీరు నవ్వుకుంటున్నప్పుడు నాకెంత ఆనందం వేసిందో తెలుసా ఎందుకు బ్యాంక్ దివాలా తీసిన వార్త టీవీలో చూసి మీరు ఎక్కడ అప్సెట్ అయ్యారు అని మిమ్మల్ని వెతుకుంటూ వచ్చాను అవును స్వప్న చాలా అప్సెట్ అయ్యి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను కానీ ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆ బాధ అంతా మర్చిపోయి ఏంటండి ఆ ఇన్సిడెంట్ అలా చూడు దారిలో నా దోచ ఎక్కడ చూసావా అమ్మో నా దోశ డొనేట్ అంటే తేవడం మానేసి చట్నీ సాంబార్ తెచ్చి పదిశాడు గురుగురు పోలీసులు మిమ్మల్ని గుర్తుపడతారేమో అందుకే గుండు చేయించుకున్నా ఫేస్ మారదుగా బాబు నా నిలో టోపీ పెట్టుకుని మాకే టోపీ పెట్టాలని చూస్తావాట్ర రా బాబు చట్నీ సాంబార్ అయిపోతుంది నెక్స్ట్ గంట తర్వాత వచ్చి నెక్స్ట్ గంట అడుగుతున్నావా నరకం చూపించేస్తున్నావు నా ఇదేంట్రా టోపీ దోశ ఇందాక నుంచి నెత్తి మీద ఎట్టుకుని మళ్ళీ నన్ను టోపీ దోశ ఏదైనా అడుగుతావా నువ్వు మళ్ళీ చదువుకున్న ఐ క్లాస్ పెరసలు అసలు ఎప్పుడైనా ఈది బడికి కానీ కనీసం బడున్న ఈదికి కానీ వెళ్ళావేంట్రా ఎందుకో ఈ హోటల్ బయట నీలాంటి యతవులు ఎవరు ఈ హోటల్లోకి రాకూడదని బోర్డు రాయించి నీతోనే గేట్ కి తగిలిస్తాను ఈ రెండు సార్లు డబ్బు తిన్నాను ఇప్పుడు దబ్బు నాలుగోసారి నాలుగో సారి కనబడు నన్ను వదిలే అలా చెప్పు నెక్స్ట్ ఏంటి ఏది అక్కర్లేదు బిల్లు కూడా అక్కలేదా కావాలా దోశ ఎంత అంతే ఏంటి ఈ హోటల్ లో దోశ యాభై రూపాయల నా దగ్గర పాతికాయ ఉందా వచ్చి డబ్బులు కట్టి రెండు అటుకెళ్ళు డబ్బులు కట్టకపోతే మరీ మంచిదే హా సెల్స్కుంటా ఏటి ఇలా దబ్బు కోటీచు కేజీల బాగోలు ఏడు చేస్తాం ఆ దోశనే తిందాం ఆ హ్యాపీ టికెట్లు కొట్టుకుంటాం చట్నీలు అన్ని తింటాం మీరా ఏమండి నేను ఇక్కడ పని చేస్తున్నానని మీకు ఎవరు చెప్పారండి మీ దెబ్బగా ఉద్యోగం పోయింది ఇక్కడ కూడా పని చేసుకోనేవా సోదా పోయా ఇందాక కాఫీ ఆర్డర్ ఇచ్చాను అది క్యాన్సిల్ చేసి కొత్త ఆర్డర్ తీసుకో ఏంటో చెప్పండి ఫ్రెష్ ఆర్డర్ రెండు టోపీ దోశ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ చిన్న రిక్వెస్ట్ ఏంటి చెప్పు మన ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నా సాలరీలో నుంచి కొంత డబ్బు బ్యాంక్ లో సేవ్ చేసుకుంటూ వస్తున్నాను రిలే ఎస్ సేవింగ్ ఇస్ గుడ్ పాయింట్ అదే నాకు బ్యాడ్ పాయింట్ అయింది సార్ వాట్ యు మీన్ వాట్ హాపెన్ మ్యారేజ్ అయిన తర్వాత హనీమూన్ కి ఫారెన్ వెళ్దాం అనుకున్నాను దానికోసం ఆ డబ్బు దాచిపెట్టుకున్నాను కానీ ఆ బ్యాంక్ దివాలా తీసింది సార్ ఓ ఇట్స్ బ్యాడ్ పాయింట్ మీరు నా హనీమూన్ ట్రిప్ కొంచెం అడ్వాన్స్ ఇచ్చి ఎవ్రీ మంత్ శాలరీలో కట్ చేసుకోండి సార్ నో కావాలంటే నేను ఓట్ టైం కూడా చేస్తాను సార్ నో నో ప్లీజ్ సార్ అదే సార్ ప్లీజ్ నో నాకే హనీముల్లు గినిముల్ అంటే ఇష్టం ఉండదు కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శైనేషు రంభ ఈ సూత్రాలు ఫాలో కాపురం చేసుకో వెళ్ళు సార్ మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే అక్కడే కాలుద్దు నాకు వెళ్ళు వెళ్ళు ఓకే సార్ పపి టీవీ పెట్టు కోసం ఛానల్ పెట్టుకుంటావా ఏంటి డల్ గా ఉన్నారు ఆఖరి ప్రయత్నంగా మన హనీమూన్ ట్రిప్ కి మా బాస్ ని అడ్వాన్స్ ఇవ్వమని అడిగాను బ్లంట్ గా రిఫ్యూజ్ చేశాడు దానికోసం ఇంత వరి అవడం దేనికండి మీరు గుండమ్మ కథ సినిమా చూసారా చూశాను అందులో నాగేశ్వరరావు జమున ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఎలనో అని పాడుకున్నారు అంటే ఏంటో తెలుసా మన మనసు ఆనందంగా ఉన్నప్పుడు మనం ఉన్న చోటే హ్యాపీగా హనీమూన్ మూన్ చేసుకోవచ్చు అని అవన్నీ పాత ఇప్పుడు ఎవరు వినరు ఎలాగైనా సరే మన హనీమూన్ ఫారిన్ కి వెళ్ళి తీరాల్సిందే అదే నా ఆశయం అయితే మీ ఆశయం గురించి మీరు కళ్ళకంటూ ఉండండి నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను సరే